ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, రేడియో వేరితాస్ ప్రేక్షకులారా, ఈనాడు మనం మత్తయి శుభవార్త 10వ అధ్యాయము 7 నుండి 13వ వచనం వరకు ధ్యానం చేసుకుందాం. అదేవిధంగా ఈరోజు తల్లి శ్రీసభ అపోస్తుడగు బర్నబాసు గారి పండుగను కొనియాడుతూ ఉన్నాం. ఈయన పౌలు గారి యొక్క అనుచరుడు, క్రీస్తు కోసం వేద సాక్షిగా మరణించినటువంటి గొప్ప భక్తుడు మన పునీత బర్నబాస్ గారు. ఈనాడు సువిశేషంలో క్రీస్తు భగవానుడు మంచి బోధకుడుగా కనిపిస్తూ ఉన్నాడు, మంచి గురువుగా. ఆయన శిష్యులు ఆయన వాళ్ళే ప్రజల్లో దైవవాక్కుని ఎలా ప్రకటించాలని, వాళ్ళు ఏ విధంగా జీవించాలని, వాళ్ళు ఏ విధంగా దేవునికి ప్రియమైన భక్తులుగా జీవించాలని దేవుడు చక్కగా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మనం గమనించినట్లయితే మొట్టమొదటిగా వాళ్ళు పరలోక రాజ్యం సమీపించిందని ప్రకటించాలంట. మొట్టమొదటిగా ఒక గురువుల యొక్క బాధ్యత, లేకపోతే సువార్తికుల బాధ్యత ఏంటని ప్రకటించటం, ప్రొక్లమేషన్, ఇవాంజలైజేషన్, ఇది మనం మొట్టమొదటి రాసుగా ఉండాలని దేవుడు సూచిస్తూ ఉన్నాడు. తర్వాత మనం చేయవలసిన క్రియలను కూడా ఆయన మనకు ముందుగానే తెలియజేస్తూ ఉన్నాడు. వ్యాధిగ్రస్తులను స్వస్థపరచాలంట, మరణించిన వారిని జీవంతో లేపాలంట, కుష్ఠరోగులను శుద్ధులను గావించాలంట, దయ్యములను వెళ్ళగొట్టాలంట. మీరు ఉచితంగా పొందుతారు కనుక ఉచితంగానే ప్రకటించండి, వారికి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దయచేయండి, వారికి సాతాను శక్తుల నుంచి విడుదల చేయండి, అది ఉచితంగానే ప్రసాదించమని దేవుడు చక్కగా తన శిష్యులకు నేర్పిస్తున్నాడు. ప్రేమవంటి విశ్వాసులారా, అదేవిధంగా వీరు సువార్త నిమిత్తం వెళ్ళినప్పుడు ఎలా ఉండాలని కూడా క్రీస్తు భగవానుడు శిష్యులకు నేర్పిస్తూ ఉన్నాడు. వాళ్ళని స్ట్రిక్ట్గా ఫాలోగా అంటున్నాడు. బంగారం కానీ వెండి కానీ రాగిని కానీ కొనిపోవద్దంటున్నాడు. అనగా మీ యొక్క శక్తినంతా కూడా ఈ లోక సంపదల మీద కాకుండా దేవునిపై ఆధారపడే విధంగా జీవించమని దేవుడు తెలియజేస్తున్నాడు. ప్రయాణంకే జోలెను కానీ, రెండు అంగిలను కానీ, పాదరక్షలు కానీ, చేతి కర్రను కానీ తీసుకొని పోగలదంటున్నాడు. ఏలైనా పనివాడు తన బెత్తమునకు అర్హుడు, బత్తెమునకు అర్హుడు అని చెప్తూ ఉన్నాడు. కనుక ప్రజలపై దేవునిపై ఆధారపడి జీవించమని చెప్తూ ఉన్నాడు. కనుక మనమందరం కూడా ప్రార్థన చేసుకోవాలి. ప్రొక్లమేషన్ గురువులే కాకుండా, బిషప్లే కాకుండా సామాన్య ప్రజలు సైతం కూడా మీరు నమ్మిన విశ్వాసాన్ని, మీరు నమ్మిన నమ్మకాన్ని, మీకున్నటువంటి భక్తి భావాలను మీ కుటుంబ సభ్యులకు, ఇరుగు పొరుగు వారికి ప్రకటించవలసిన బాధ్యత, దేవుడు మిమ్మల్ని దీవించిన విధానాన్ని సాక్షి రూపంలో ఇతరులతో పంచుకోవాలని కూడా దేవుడు మనకందరి పిలుపునిస్తూ ఉన్నాడు. కనుక ప్రయత్నం చేద్దాం, దేవునిపై ఆధారపడదాం, దైవవాక్కును ప్రకటించుదాం. ప్రతి ఒక్కరు కూడా యేసునామాన్ని తెలుసుకొని జీవించే భాగ్యాన్ని మన వంతుగా మన ప్రయత్నం చేయటం కోసం ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనలను, మన కుటుంబాలను దీవించాలని ఈనాడు ప్రార్థించుకుందాం.